అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభార్తలు చెప్పారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది దాని లింక్, అందులో జాయిన్ అవ్వండి. అందులో ఇంపార్టెంట్ లింక్స్, అలాగే కొన్ని వీడియో చేయలేని టాపిక్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హోలీ సందర్భంగా ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వారికి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి తుది నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. సో కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేసుకున్న వారికి I D card size, voter card size, A T M card సైజులు అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. సో ఈ నెల పద్నాలుగుని కానీ ముప్పై తేదీ ఉగాదిని కానీ ఈ పంపిణీ కార్యక్రమం ఉంటుందని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మంది అయితే కొత్త వారు అప్లై చేసుకున్నారు. పాత రేషన్ కార్డులు ఎనభై అన్ని మొత్తం కోటి రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఎలాగో ఈ ఉగాది నుంచి మనకి సన్న బియ్యం ఇవ్వ ఇవ్వడం అయితే ప్రారంభించబోతుంది. ఆల్రెడీ మార్చి నుంచి ఇద్దాం అనుకున్నారు, కానీ తగినన్ని బియ్యం దొరకలేని కారణంగా ఉగాది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనిషికి వచ్చి ఆరు కేజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది నెలకు వచ్చేసి. సో దీనితో పాటు మనకి ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు ఎల్ వన్లో సెలెక్ట్ అయ్యారో వారికి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే మొదటి విడత లక్ష రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది అనమాట. సో దానికి హోలీ పండగ కారణంగా ఈ యొక్క డబ్బులు మొదటి విడత ఎవరైతే ముగ్గులు పోసుకుని శంకుస్థాపన ప్రారంభించారో వారికి మొదటి లక్ష అయితే విడుదల చేయబోతుంది. దీని గురించి మొత్తం మూడు వేల కోట్లు అయితే ప్రభుత్వం కేటాయించింది. మొదటి విడతగా ఎనిమిది వందల కోట్లు అయితే ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది అనమాట. సో ఎల్ వన్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉన్నారో వారు ఎవరైతే ముగ్గులు పోసుకుని ఉన్నారో, ఎవరైతే తాపీ మేస్త్రులు ఉన్నారో వారికి కూడా ట్రైనింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఐదు లక్షల్లో ఇల్లు పూర్తి స్థాయిలో నిర్మించుకునేలాగా ట్రైనింగ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ మేస్త్రుల చేతనే కట్టించుకోవచ్చు, లేదా మేస్త్రులు ఎవరైనా మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే ప్రభుత్వం వారిని అలర్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా దీంతోపాటు మూడోది వచ్చేసి మనకి ఉగాదికి కానీ లేదా హోలీ పండుగ కానీ మనకి ఈ యొక్క పెన్షన్ల పెంపు అనేది ఉంటుంది అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో పెన్షన్ల పెంపు కోసం ఎప్పటి నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే సదరం స్లాట్లు కూడా ఓపెన్ అవడం అయితే జరిగింది. మరి కొత్త పెన్షన్లు పెంచిస్తారా లేకపోతే కొత్త వారు ఎవరైనా పెన్షన్లు పెట్టుకున్న వారికి రీవెరిఫికేషన్ చేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. ఒకవేళ కొత్త పెన్షన్లు కానీ ఇచ్చినట్లయితే అది ఉగాది నుంచి కానీ లేదా మనకి ఈ యొక్క హోలీ పండుగ రోజు కానీ ప్రకటన చేసే అవకాశం అయితే ఉంటుంది. దీంతోపాటు మహిళలకు కూడా ఈ యొక్క అంగన్వాడీ టీచర్స్కి, అంగన్వాడీ ఎవరైతే హెల్పర్స్ వీళ్ళకి, అలాగే డ్వాక్రా రుణాలు, పెట్రోల్ బంకులు, ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you.